Hi, hello, welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం bangaladumpacurry అండి. చపాతీలోకైనా అన్నంలోకి చాలా బాగుంటుంది. చేసే విధానాన్ని ఒకసారి చూసేద్దాం రండి. సో ఇక ముందుగా నేను ఒక 2 బంగాళదుంపలు తీసుకుంటున్నానండి. వాటిని పైన పీల్ తీసేసి ఇలాగ చిన్న ముక్కలుగా ఈవెన్గా కట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత టొమాటోల్ని కూడా సన్నగా చాప్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్ని టొమాటోని అలానే పచ్చిమిర్చి, ఆనియన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి అది హీట్ అవుతూ ఉందండి. అది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇక పోపు దినుసులు వేసేసి కొద్దిగా మినపప్పు, పచ్చిశనగపప్పు, అలానే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి కొద్దిగా మిక్స్ చేసి మూత పెట్టి ఉంచండి. ఆ తర్వాత ఆనియన్ బాగా వేగడానికి కొద్దిగా సాల్టును, పసుపు వేసి మిక్స్ చేయండి. ఇలా లో ఫ్లేమ్లో వచ్చి ఆనియన్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వండి. ఆనియన్ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత, కొద్దిగా మగ్గిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్స్ చేసి మూత పెట్టి ఉంచండి. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఉంచాలండి. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని అలానే టొమాటోని వేసి మిక్స్ చేయండి. ఆ టొమాటోలో వాటర్ అంతా ఇంకిపోయే వరకు వచ్చి అవన్నీ వాటర్లో కర్రీలో అబ్జర్వ్ అయ్యేంత వరకు ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ మూత పెట్టి ఉంచండి. హై ఫ్లేమ్ పెట్టద్దండి, బాగా అడుగంటిపోతుంది. సో లో ఫ్లేమ్లోనే కర్రీ అంతా వేగనివ్వండి. ఇప్పుడు సాల్ట్ చూడండి. ఇక్కడ సాల్ట్ సరిపోతే ఒక 1 స్పూను సాల్ట్ మిక్స్ చేశాను, ఇంకా సరిపోతుందండి సాల్ట్. ఇలాగ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత కొద్దిగా 1 స్పూను ధనియాల పొడి వేయండి. వేసి మిక్స్ చేసి మూత పెట్టి ఉంచండి. ఆ తర్వాత ఒక 1 స్పూన్ కారం వేసేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసి మిక్స్ చేసేసి కొద్దిగా 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఈ విధంగా మన బంగాళదుంప టమాటా కర్రీ బాగుంటుందండి. చపాతీలోకైనా రైస్లోకి చాలా బాగుంటుంది. చపాతీలోకి ఇంకా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఉంటాను, బాయ్.